ట్రేడ్ యాక్ట్ అప్రెంటిస్కి అప్రెంటిస్కి వేరియేషన్ ఏంటంటే, ట్రేడ్ యాక్ట్ అప్రెంటిస్కి జాబ్ వచ్చే అవకాశం ఉందండి, అప్రెంటిస్కి జాబు వచ్చే అవకాశాలు లేవండి. జస్ట్ అది ట్రేడ్ వర్క్ మాత్రమేనండి. అంటే ఇంతవరకు చదువుకొని ఒక ట్రేడ్ అనేది ఉండాలి కదా అనేసి అది చేస్తామండి. అయితే ఈ ట్రేడ్ యాక్ట్ అప్రెంటిస్లో స్టే ఫండ్ ఎక్కువగా రాదు, అప్రెంటిస్ వాళ్ళకి స్టే ఫండ్ వస్తుంది. అయితే అప్రెంటిస్ ఎప్పుడు చేస్తారు? ఐటీఐ, డిప్లొమో, బీటెక్ అయిన తర్వాత ట్రేడ్ కోసం చేస్తారండి. వీళ్ళు ఏంటంటే ఈ అప్రెంటిస్ చేసేవాళ్ళు ఒక ప్రభుత్వంలో ఒక పది జాబులు ఉన్నాయనుకోండి, దానికోసం కోట్లు వేల మందితో కాంపిటీషన్లో బాగా రాసే వాళ్ళకి ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి జాబ్ వస్తుందండి. ఇదే మాది ట్రేడ్ యాక్ట్ అప్రెంటిస్ అయితే మాకు మేము చేసిన ట్రేడ్ యాక్ట్ అప్రెంటిస్ వాళ్ళలో ఎవరైతే కాల్ లెటర్ అందుకుంటారో వాళ్ళకి ఒక్కసారి రిటర్న్ వర్క్ పెట్టి, ఆ తర్వాత ఇంటర్వ్యూ ఇచ్చి, తర్వాత ఇంకా ఫర్దర్ ఇంకా ఉంటాయి కదండి, బాడీ టెస్ట్ ఇది అది అది చేసిన తర్వాత జాబ్ వస్తుందండి. అయితే మనం ఎక్కడ జాబ్ ఎక్కడ చేసామో అప్రెంటిస్ అని కాకుండా ఎక్కడైనా వస్తుందండి కాల్ లెటర్. అయితే మేము పోర్ట్లో చేసామండి. మా బ్యాచ్లో కొందరికి నేవల్ డాకెట్లో జాబ్ వచ్చిందండి. నాకు కూడా వస్తుందని అలా వెయిట్ చేశాను, బట్ రాలేదు. అది నా బాధ, నా దురదృష్టం అని నేను ఊరుకోపోయాను ఇలాగే. అయినప్పటికీ కూడా నేను మెసేజ్ మీకు పెట్టాను, మీరు తెలుసుకోండి ఒకసారి. మేము చాలా కష్టపడ్డాం, ఇష్టపడి కూడా చేశాను. నేను నేను యాక్ట్ అప్రెంటిస్లో సెకండ్ వచ్చాను, మాది ఎలక్ట్రికల్. ఓకేనండి, బాయ్ అండి. ఇదండి మొత్తం డీటెయిల్స్ ట్రేడ్ యాక్ట్ అప్రెంటిస్. ఓకేనా, బాయ్ అండి.